chuchu TV.
కథల సమయం.
అదొక ప్రకాశవంతమైన ఆదివారం ఉదయం. చూచూ పార్కులో ఆడుకుంటోంది. అప్పుడు చూచూ ఒక విచిత్రమైన శబ్దాన్ని విన్నది.
ఆ శబ్దం ఎవరు చేస్తున్నారు? అది ఆ పార్క్లో జీవించే ఒక చిన్న జంతువుదయ్యుంటుంది.
చూచూ చుట్టూ చూసింది. అప్పుడు తనకొక ఉడత కనిపించింది.
హాయ్ బుచ్చి తల్లి, నిన్ను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ నువ్వు ఆనందంగా ఉన్నట్టు కనిపించడం లేదు. నువ్వు ఏడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఓ, నీ పాదం మీద గాయమైంది కదా?
చూచూ ఆ ఉడత పాదం గాయపడి ఉండడం గమనించింది. ఆమె వెంటనే ఆ ఉడతని ఎత్తుకొని తనతో తీసుకుపోయింది.
కంగారు పడకు బుచ్చి తల్లి, నేను నిన్ను నీ గాయం తగ్గించే ఒకరి దగ్గరికి తీసుకువెళ్తాను.
సరిగ్గా చూచూ పార్కు నుంచి బయటకొస్తుంటే కస్లీ ఆమెని పిలిచాడు.
చూచూ, ఆగు!
కాని చూచూ కస్లీ పిలుపు వినలేదు. చూచూ గబగబా ఆ ఉడతని ఒక వెటరినేరియన్ దగ్గరికి తీసుకుపోయింది. ఆ వెటరినేరియన్ జంతువులకు చికిత్స చేసే ఒక డాక్టర్.
డాక్టర్, నాకీ ఉడత పార్కులో దొరికింది. దీని కాలు గాయపడినట్టుగా ఉంది.
గుడ్ వర్క్ చూచూ. ఈ ఉడతకి చాలా నొప్పిగా ఉంది.
చూచూ ఆ వైద్యుడు మాట్లాడుకుంటున్న సమయంలో కస్లీ అక్కడికొచ్చాడు.
చూచూ, అది నా పెంపుడు ఉడత. దాన్ని తిరిగి నాకు ఇచ్చేయ్.
నన్ను క్షమించు కస్లీ, నాకది తెలీదు. నేను ఈ ఉడతని ఏడుస్తుండగా ఇక్కడికి తీసుకువచ్చాను. చూడు, దీని పాదానికి గాయమైంది.
నాకది తెలుసు. ఆ ఉడతని నేను బోల్లో పెడుతూ ఉంటే అది పారిపోవడానికి ప్రయత్నించింది. అందువల్ల దానికి గాయమైంది.
కస్లీ, నువ్వు ఆ పని చేయకుండా ఉండాల్సింది. చిన్న జంతువుల్ని గాయపరచడం లేదా బోల్లో పెట్టడం అంత మంచిది కాదు.
మనం దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం పిల్లలు. ముందు ఈ ఉడతకి సహాయం చేద్దాం.
ఆ వైద్యుడు జాగ్రత్తగా ఆ ఉడత కాలిమీద మందు రాశాడు. తరువాత దానికి ఒక పరిశుభ్రమైన కట్టు కట్టాడు.
కొద్దిసేపట్లోనే ఆ ఉడతకి కాస్త నయమైనట్టు అనిపించింది. తర్వాత ఆ వైద్యుడు కస్లీతో మాట్లాడాడు.
చూచూ చెప్పింది నిజమే కస్లీ. జంతువులని గాయపరచడం మంచిది కాదు. ఈ ఉడతకి నీ వల్ల చాలా నొప్పి కలిగింది తెలుసా? ఈ ఉడతకి ఇల్లు ఒక చెట్టు, బోను కాదు. చూచూ, ఈ చిన్ని ఉడతని తిరిగి దాని చోట్లోకి తీసుకెళ్తే చాలా మంచిది.
చూచూ ఎంతో ప్రేమగా ఆ ఉడతని తిరిగి పార్కులోకి తీసుకుపోయింది. ఆ ఉడతని పార్కులో ఇంకా కొన్ని ఉడతలు ఆడుకుంటున్న ఒక చెట్టు దగ్గర వదిలింది.
ఇప్పుడు నువ్వు నీ ఇంటికి వెళ్ళొచ్చు బుజ్జి తల్లి, జాగ్రత్తగా ఉండు.
తర్వాత చూచూ ఆ ఉడత ఎంత ఆనందంగా కనిపిస్తుందో కస్లీకి చూపించింది.
కస్లీ చూడు, ఆ ఉడత ఇక్కడ తన స్నేహితులతో సంతోషంగా ఉంది కదా.
నువ్వు చెప్పింది నిజమే చూచూ. నేను ఉడతని బంధించి ఉండకూడదు. వాగ్దానం చేస్తున్నాను, మళ్ళీ ఎప్పుడూ ఏ చిన్న జంతువుని బంధించను.
చూచూ పుణ్యమాని ఆ ఉడత తిరిగి ఆ పార్కులో తన స్నేహితులతో సంతోషంగా జీవిస్తోంది. కస్లీ తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడు. అతను ఎప్పుడూ మళ్ళీ ఏ చిన్న జంతువుకి హాని చేయలేదు. చూచూ ఉండే ప్రాంతం జీవించటానికి చాలా గొప్ప ప్రదేశం. చాలామంది పిల్లలక్కడ ఉన్నారు. కస్లీ అనే ఒక కుర్రవాడు కూడా ఆ ప్రాంతంలోనే ఉండేవాడు. ఒక ఉదయం కస్లీ తల్లి అతన్ని ఒక ముద్దు పెట్టుకొని నిద్రలేపింది.
గుడ్ మార్నింగ్ కస్లీ బుజ్జి కన్నా, నువ్వు లేచి తయారయ్యే సమయం అయ్యింది.
ఓ అమ్మా, ఈరోజు ఆదివారం. ఇంకాసేపు నిద్రపోవచ్చా ప్లీజ్?
నువ్వు నిద్రపోవచ్చు కస్లీ, కానీ నీకు లేచి కొత్త బట్టలు వేసుకోవాలని లేదా? ఈరోజు నీ పుట్టినరోజు గుర్తులేదా?
ఓ అవును కదా, ఈరోజు నా పుట్టినరోజు. నేను దాదాపు మర్చిపోయాను.
హ్యాపీ బర్త్డే బుజ్జి కన్నా.
Thanks అమ్మా.
అయితే ఈరోజు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు కస్లీ?
నీ పుట్టినరోజు పార్టీకి నీ ఫ్రెండ్స్ అందర్నీ పిలవాలనుకుంటున్నావా?
అవును, మా స్నేహితుల్ని భోజనానికి పిలుస్తాను. చాలా సరదాగా ఉంటుంది. మనం పిజ్జాలు, ఒక పెద్ద చాక్లెట్ కేక్ ని తెప్పించుకోవచ్చు. అలాగే నేను నా స్నేహితుల కోసం నాకు ఇష్టమైన బ్రోకలీ సూప్ కూడా చేస్తాను.
ఇది నీ పుట్టినరోజు కస్లీ, కాబట్టి నీకేం ఇష్టమైతే అదే చెయ్యొచ్చు బుజ్జికన్నా.
కస్లీ గబగబా బట్టలు వేసుకున్నాడు. చక్కటి కొత్త బట్టలు వేసుకున్నాడు. కస్లీ వాళ్ళమ్మ అతని స్నేహితులను ఇంటికి ఆహ్వానించింది. పిజ్జాలు, ఒక రుచికరమైన పుట్టినరోజు చాక్లెట్ కేక్ని తెప్పించింది. ఇంతలో కస్లీ ఒక యాప్రాన్ వేసుకుని తనకెంతో ఇష్టమైన బ్రోకలీ సూప్ తయారు చేయడం మొదలుపెట్టాడు.
వెన్న, తాజా బ్రోకలీ, మీగడ.
త్వరలోనే ఆ సూపు పూర్తయింది. కస్లీ తన పుట్టినరోజు పార్టీకి సిద్ధమైపోయాడు. డోర్ బెల్ మోగింది. కస్లీ స్నేహితులు బహుమతులతో వచ్చేశారు.
Happy birthday Kasli.
Kasli వాళ్ళమ్మ కస్లీని తన స్నేహితులతో కలిసి త్వరగా వచ్చి కేక్ కట్ చేయమని పిలిచింది.
అందరూ ఇలా రండి, కస్లీ తన పుట్టినరోజు కేక్ కోస్తాడు. మనమందరం పుట్టినరోజు పాట పాడదాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Kasli. Happy birthday to you.
మీ అందరికీ thanks.
తర్వాత కస్లీ వాళ్ళమ్మ పిల్లలందర్నీ భోజనం చేసేందుకు పిలిచింది.
అందరూ రండి పిల్లలు, మీకు ఆకలి వేస్తూ ఉంటుంది కదా, భోంచేద్దాం రండి.
కస్లీ అందరూ తను చేసిన బ్రోకలీ సూప్ని రుచి చూడాలని అనుకున్నాడు.
అందరూ వినండి, మీ అందరి కోసం నాకెంతో ఇష్టమైన బ్రోకలీ సూప్ ని తయారు చేశాను. దయచేసి ఒకసారి రుచి చూడండి.
నాకు చాలా ఆకలిగా ఉంది కస్లీ, కానీ నాకు ఈ సూప్ వద్దు. ఉత్తి పిజ్జా కేక్ తింటానంతే.
దీని రుచి చూడు చాచా, చాలా రుచిగా ఉంది. నీకది నచ్చుతుంది నాకు తెలుసు.
అయ్యో వద్దు కస్లీ, నాకు కేవలం పిజ్జా ఇంకా కేక్ మాత్రమే కావాలి. అయ్యో,
చాచా చెయ్యి అనుకోకుండా ఆ సూప్ బౌల్కి తగిలింది. కొంత సూప్ బయటికి ఒలికింది. కస్లీకి చాలా కోపం వచ్చింది.
చూడు చాచా, ఏం చేశావు? నువ్వు ఆ సూపుని వంపేశావు. ఇప్పుడు నీకు అసలు కేక్ గాని పిజ్జా గాని అసలు ఏది ఇవ్వను.
నన్ను క్షమించు కస్లీ, నేను ఈ సూప్ కావాలని పంపేయలేదు. శుభ్రం చేయడానికి నీకు హెల్ప్ చేస్తా.
ఓ, నువ్వేం చెయ్యొద్దు.
కస్లీ చాచాని తిట్టడం చూచూ విన్నది.
కస్లీ, అది అనుకోకుండా జరిగింది. నువ్వు తప్పు చేస్తున్నావు. క్రితం వారం ఏం జరిగిందో గుర్తులేదా? నువ్వు ఒక కప్పతో ఆడుకుంటూ అనుకోకుండా దానిమీద కాలేసి దెబ్బ తగిలేలా చేశావు.
ఓ, నేను ఇక ఇంటికి వెళ్ళిపోతే మంచిది. నేను ఈ కప్పని గాయపరిచాను.
నువ్వు ఆ కప్పకి సహాయం చేయకుండా వెళ్ళిపోయావు. కానీ చాచా నేను ఆ కప్పను తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకున్నా.
నువ్వు చాలా చెడ్డవాడివి కస్లీ, దానికి సహాయం చేయకుండా పారిపోయావు నువ్వు. కానీ మేము నువ్వు చేసిన తప్పుని మర్చిపోయి నీ పుట్టినరోజు పార్టీకి వచ్చాం. మేము నిన్ను క్షమించాం కదా.
చాచా అనుకోకుండా బౌల్ని తోసి ఒక తప్పు చేశాడు. దాన్ని శుభ్రం చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. అతను చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే నువ్వు కూడా చాచాతో మర్యాదగా ప్రవర్తించాలి. తనని కూడా క్షమించాలి.
నువ్వు చెప్పింది నిజమే. నన్ను క్షమించు చాచా.
ఈ సూపు నంపినందుకు నన్ను కూడా నువ్వు క్షమించు, సరేనా?
కస్లీ ఇంకా చాచా షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. తర్వాత కస్లీ చాచాకి ఒక పెద్ద పిజ్జా ముక్క, అలాగే ఒక పెద్ద పుట్టినరోజు కేక్ ముక్కని ఇచ్చాడు.
ఇది నీకోసం చాచా. నన్ను క్షమించు. నన్ను క్షమించినందుకు thanks.
స్నేహం అంటే తప్పుల్ని క్షమించడం, ద్వేషాల్ని మర్చిపోవడమే. ఎప్పుడు అది గుర్తుపెట్టుకో.
అప్పుడు చాచా కస్లీని ఒక బౌలు బ్రోకలీ సూప్ ఇమ్మని అడిగి చాలా ఆశ్చర్యపడేలా చేశాడు.
కస్లీ, నేను కూడా నీకు ఇష్టమైన ఈ సూపుని ఒకసారి ట్రై చేసి చూస్తానే. ఖచ్చితంగా ఇది రుచిగానే ఉండుంటుంది.
ఇప్పుడే నీకు ఒక బౌల్ తీసుకొస్తాను.
చాచా ఆ బ్రోకలీ సూప్ని తాగి చాలా ఆనందించాడు.
ఈ సూపు చాలా రుచిగా ఉంది. నువ్వు చాలా బాగా తయారు చేసావు కస్లీ.
Thanks చాచా.
కస్లీ పార్టీలో అందరూ ఎంతో సంతోషంగా గడిపారు.
ఈరోజు మేమందరం సరదాగా ఆడుకున్నాం.
మేము ఎప్పుడు మన స్నేహితుల్ని ఎలా క్షమించాలో నేర్చుకున్నాం. ఇది చాలా ముఖ్యం.
చూచూ చెప్పింది నిజమే. స్నేహం అంటే అర్థం తప్పుల్ని క్షమించటం, ద్వేషాల్ని మర్చిపోవడం.
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం 1 లేదా 2 చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా?